ల్సి పట్లేదు కానీ మిత్రులు అందరూ చెప్పినట్లు కూడా మనకు కూడా కొన్ని నైతిక విడుగులతో ముందుకు పోదాం సోషల్ మీడియా కార్యకర్తలు అందరూ కూడా మీరే కాదు రాజకీయాల్లో ఉండే మేము ఎవరు కానీ ఎవరిని కానీ బ్యాడ్ లాంగ్వేజ్ ఎక్కడ వాడద్దు కుటుంబ సభ్యుల గురించి బ్యాడ్గా మాట్లాడద్దు ఎటువంటి కూడా దాని గురించి వదిలేసేయండి అంతగా వారి కర్మ వాళ్ళకే వదిలేసేయండి గౌరవిస్తూనే వారు చేసిన తప్పు చూపించారు అంతేందుకు నిన్న కూడా మనకు కూడా జరిగేది మనకు కూడా ఇంత కూడా అది రికాలింగ్ ద చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో పైన అన్ని నియోజకవర్గా ఆరు నియోజకవర్గాలు జరిగాయండి ఏడో నియోజకవర్గా తాడపింది అక్కడ కూడా అందరు కూడా పోయినప్పుడు కూడా మేము చెప్పడం జరిగింది దానిపైన బ్యాడ్గా కామెంట్ చేస్తున్నారు మేము కూడా నిన్న ఒక మాట అన్నాను మేము ఏదో ఈ సంవత్సరంలోనే అనంతపురం పట్టణంలో నూట పదహారు నూట పద్దెనిమిది కోట్లు పడతా అంటే ఎక్కడైనా కానీ మీ ప్రభుత్వం వచ్చేసింది ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడింది రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండవ తేదీ నుంచి ఏర్పడింది అప్పటి నుంచి ఎక్కడైనా కానీ ఒక ఆర్డర్ కొత్త వర్క్ కానీ ఒక ఆర్డర్ తీసుకొచ్చింటే ఒక ఎన్ఆర్ చేసులో ఉండే ఆ కోట్లు తప్ప ఎవరైనా తీసుకొచ్చింటే చూపి ఒకవారు చూపించాను బాబు మా దగ్గర ఉంది మీరు చెప్పి అమ్మద్దని చెప్పి సందేశం తల దించుకుంటాం సారీ చెప్తాం చూపించలేక కళ్ళు కనుపలేదు నువ్వు ఒకటంటే అంటే అండి ఎందుకంటే అందరికీ అధికారం నేను చూస్తాను చాలామంది చూస్తాను చిన్న చిన్న పిల్లలు అందరు జగన్మోహన్ గారి పైన కుటుంబ సభ్యుల పైన ఎంత వయస్సు ఉన్నా కూడా ఎంత పైన కూడా ఎందుకంటే ఎక్కేస్తుంది అధికారం అనేది పైకి ఎక్కింది కళ్ళు ఇక్కడ కాదు ఇక్కడికి వచ్చేసినాయి ఇప్పుడు ఉండే శాసనసభ్యులకు పార్లమెంటు సభ్యులకు అందరికీ నేను చెప్పను చాలా మంది చెప్తాను అందరికీ నేను చెప్పను చాలా మందికి ఎక్కువైపోయింది మాటలు అంటే వాళ్ళకు ఎక్కడో ఒక సెషన్ లేక వెళ్ళిపోయినారు జగన్మోహన్ గారు ఇంతగా చేసినాడు జగన్మోహన్ గారు బయటకు వస్తే సమస్యల కోసం బయటకు వస్తే ఇంతమంది బ్రహ్మరథం పడుతున్నారు ఎంతమంది పోలీసు వాళ్ళు పెట్టినా ఎవరు పెట్టినా కూడా వాళ్ళందరినీ కూడా లెక్క చేయకోకుండా ఏమైంది చేయండి కాల్చండి కావాలంటే అని చెప్పేసి కూడా రైతన్నలు వాళ్ళు కూడా బయటకు వచ్చేస్తున్నారు అని చెప్పేసి ఈ రోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కదా మూడు పార్టీ వాళ్ళు కూడా ఫ్రస్ట్రేషన్ లేక వచ్చినారు ఫ్రస్టేషన్ వచ్చి తెలుగుదేశం పార్టీ కార్యకర్త రాలే ఇప్పుడు పదవులు ఏ ఎమ్మెల్యేలు ఎంపీలు మంత్రులు వచ్చినారే ఇలాంటి కావాలని ముఖ్యమంత్రి లోకేష్ గారు వీళ్ళందరూ కూడా వాళ్ళు చాలా ఫ్రస్ట్రేషన్ వచ్చేసి చాలా ఎక్కువ మాట్లాడతారు కానీ మీరు ఏమి కానీ అటువంటి భాష అటువంటి మంచి పదాలు ఎక్కడ వాడద్దు నీట్గా చెప్పే విధానంలో చెప్పండి చెప్పండి కంపేర్ చేయండి పద ఇప్పుడు ఖరీఫ్ ఉంది ఈ ఖరీఫ్లో లో మనం ఏం చేస్తా ఉంటాం కరువు వచ్చినప్పుడు కూడా ఏం చేశాం జగన్మోహన్ గారి ప్రభుత్వం కానీ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం కానీ వీళ్ళు ఏం చేశారు గా అందరికీ ప్రజలకు బయట రైతులకు బయట అలాగే అన్ని కూడా డెవలప్మెంట్ కూడా మీరు ఏమన్నా చేశాం డెవలప్మెంట్ చేయలే చేయలేదు అంటారు జగన్ జగన్ ఎందుకు చేయలేదండి అనంతపురం డిస్టిక్ హెడ్ కోర్టల్స్ లో తీసుకోండి వెయ్యి కోట్ల రూపాయలు వెయ్యి కోట్ల రూపాయలు ఒక నియోజకవర్గంలో పెట్టాం లేదు చూపించండి సందులే పోయి చూపించండి రీల్ తీయండి మీరు కూడా కావాలంటే ఇక ఇది కాదా డెవలప్మెంట్ కాదా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ చేసింది అలాగే డోన్ రండి ఎన్ని చేసాము ఎయిటీన్ మంత్స్ లో ఈ బ్రిడ్జ్ కట్టాము మీడియా మన ఆఫీస్ దగ్గర ఉంది ఎయిటీన్ మంత్స్ అండర్స్ కూడా తీసుకొని వచ్చేసాము ఐదేళ్ళు ఏడేళ్ళు ఎనిమిది ఏళ్ళైనా కూడా రైతులతో పర్మిషన్ ఇప్పించుకోకుండా ఇప్పటికే నిలిచిపోయిన నాయకుడు నుంచి ఇప్పటి వరకు కూడా గుండెకాలు గుత్తి కలిపి తీసుకొని వచ్చి చేశాము इथे गोस्ट जगन गव्हर्नमेंट वैयसार का म्हणजे अनेक मी मी पण